హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మేమైతే మా నాన్నగారి ఐదవ రోజు కదా, అక్కడికి వెళ్ళేటప్పుడు అయితే దారంటే అయితే ఈ విడియో తీసుకున్నాను. ఎందుకంటే మా నాన్నగారి గుర్తుగా అయితే గుర్తుంటుందని ఈ విడియో అయితే తీశాను. చూసేయండి, మా ఊరికి వెళ్ళేటప్పుడు అయితే ఇలా ఉంటుంది. కానీ ఈ ఇవన్నీ చూస్తూ ఉంటే అయితే నాకు మొత్తం మా నాన్నగారే మైండ్లో తిరుగుతూ ఉన్నారు. కానీ ఇది గుర్తుండాలి, ఎప్పటికైనా ఈ విడియో అనేది గుర్తుంటుంది కాబట్టి నేను ఈరోజు అయితే ఖచ్చితంగా వీడియో తీద్దామని అయితే తీశాను. విడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. కానీ మా నాన్నగారి కోసం అయితే నేను వెళ్తున్నా. నేను ఎందుకని వీడియో తీస్తున్నా అనేది అది నాకు మాత్రమే తెలుసు. నేను ఊరికే వెళ్ళాను మా నాన్నగారి దగ్గరికి. కానీ మా నాన్నగారు చనిపోయి ఫైవ్ డేస్ అవుతుంది. అక్కడ ఫైవ్ డేస్ కార్యక్రమం ఉంది, అక్కడికి వెళ్తున్నాము. వెళ్ళే దారంట అయితే వీడియో తీసుకున్నా. కానీ చాలా బాధతో అయితే వీడియో తీసుకున్నా నేను. ఎప్పుడో ఒకసారి వెళ్తాము మేము. కానీ మా నాన్నగారి కోసం అయితే నేను ఇప్పుడు ఇది రెండోసారి వెళ్ళడం. మా నాన్నగారు చనిపోయిన రోజు, మళ్ళీ మా నాన్నగారి ఐదవ రోజు మా ఇంటికి వెళ్తున్నా. కానీ ఇది గుర్తుండాలని మాత్రం ఖచ్చితంగా వీడియో గుర్తు పెట్టుకొని అయితే ఈ వీడియో అయితే తీసా ఫ్రెండ్స్. నేను చేసింది తప్పేమన్నా ఉంటే కామెంట్ చేయండి. బాధలో కూడా వీడియోలు తీయడం ఏంటి అనుకోవచ్చు మీరు, కానీ నేను బాధలోనే ఖచ్చితంగా వీడియో తీసుకోవాలని అయితే తీశాను. చూస్తా మళ్ళీ ఈ రోజు వెళ్ళినా మళ్ళీ నేను మా నాన్నగారి ఊరికి ఎప్పుడు వెళ్తా అనేది గుర్తుండాలని మాత్రం ఈ వీడియో తీస్తున్నా. మా నాన్నగారు బ్రతుకున్నప్పుడే నేను ఎక్కువ వెళ్ళలేదు, అలాంటిది ఇప్పుడు మా నాన్న లేరు. నేను ఎన్ని రోజులకు మళ్ళీ మా నాన్నగారి దగ్గర ఊరికి వెళ్తా అనేది గుర్తుండాలని అయితే ఈ వీడియో గుర్తు పెట్టుకొని మరి వీడియో అయితే తీసా అండి. ఇందులో ఏమన్నా పొరపాటు ఉంటే క్షమించండి, కామెంట్ చేయండి వీడియో ఎట్లుందనేది. ఓకేనా ఫ్రెండ్స్?